ఒకసారి ఒక యజ్ఞం పూర్తయిన తర్వాత ఋషులు, సన్యాసులు చర్చలు మొదలుపెట్టారు. మాటల మధ్య శివుడు మరియు నారాయణుడి గురించి వాదన మొదలైంది. కొంతమంది శివుడు భక్త సులభుడు, కానీ నారాయణుడు మాత్రం 3 చెరువులు నీరు తాగించిన తర్వాతే మోక్షం ఇస్తాడు అని అన్నారు. అప్పుడే భార్గవ మహర్షి, నారాయణుడు కూడా భక్త సులభుడే, కానీ భక్తితో పాటు మన ఉద్దేశం ఏమిటో కూడా చూస్తారు. సృష్టి పరిపాలన ఆయన ధర్మం గనుక భక్తి వెనక భావన ఏంటో గమనించడం ఆయన పద్ధతి అని అన్నాడు. ఈ వాదన అంతా వినిపించిన విష్ణుమూర్తి చిరునవ్వు నవ్వి ఆకాశవాణి ద్వారా ఇలా అన్నారు. ఈ రోజు సాయంత్రం రెండో జాము సమయానికి మీ ఎదుట ఉన్న పర్వత శిఖరానికి ఎవరైతే వస్తారో వారికి తప్పక నా దర్శనం కలుగుతుంది. ఋషుల ఆనందానికి హద్దే లేదు. ఇది చూసిన లక్ష్మీదేవి, స్వామి, మీరు ఇలా అన్నాక అందరూ పర్వతం ఎక్కేస్తారు, అందరికీ దర్శనమిస్తారా అని ప్రశ్నించింది. విష్ణుమూర్తి మాత్రం చిరునవ్వు నవ్వుతూ, ఇప్పుడేగా మొదలైంది, లీల చూడు దేవి అని అన్నారు. సాయంత్రం అవ్వగానే ఋషులు పర్వతాన్ని ఎక్కడం మొదలుపెట్టారు. కొంత దూరం వెళ్ళగానే రంభ, ఊర్వశి, మేనక లాంటి అప్సరసలు అందమైన నృత్యం చేస్తూ కనిపించారు. ఆ అందచందాల నాట్యానికి మంత్రముగ్ధులైన కొంతమంది ఋషులు పర్వత శిఖరం లక్ష్యం మర్చిపోయి అక్కడే ఆగిపోయారు. అది దాటిన వారికి మరికొంత దూరంలో నారదుడు, తుంబురులు మధురమైన సంగీతం వినిపించారు. ఆ గాన మాధుర్యంలో మునిగిపోయిన కొంతమంది కాలం గమనించక సదా సంగీతాన్ని ఆస్వాదిస్తూ తమ గమ్యాన్ని మర్చిపోయారు. ఇవి కూడా దాటిన వారిలో మరికొంతమందికి కుబేరుడు ప్రత్యక్షమై బంగారం, వెండి, ధనం పంచిపెట్టాడు. ఆ ధన వైభవానికి లోబడిన కొంతమంది ఋషులు అక్కడే ఆగిపోయి లోభంలో మునిగిపోయారు. ఈ అన్ని మోహమాయలకి లోను కాకుండా సమయాన్ని గుర్తుపెట్టుకుని లక్ష్యంపై దృష్టి పెట్టి సాగిన వాడే భార్గవ మహర్షి. అతను సమయానికి పర్వత శిఖరానికి చేరుకుని విష్ణుమూర్తి దర్శనం పొందాడు. మిగతా వారంతా మధ్యలోనే నాట్యం, సంగీతం, సంపద అనే భోగాల మాయలో పడి పరమాత్ముని దర్శన భాగ్యం కోల్పోయారు. ఈ దృశ్యం చూసిన లక్ష్మీదేవి లోకానికి ఆకాశవాణి ద్వారా ఇలా బోధించింది. విజయం అనేది శక్తి లేదా సంపద మీద ఆధారపడదు. లక్ష్యం మీద దృష్టి నిలిపి సమయానికి చేరిన వారికే అది లభిస్తుంది. Please like, share and subscribe. Thank you.